Warangal జిల్లా నర్సంపేట ఎమ్మెల్యే శ్రీ దొంతి మాధవరెడ్డి గారి ఆదేశాల మేరకు పాఖాల తైబందీకి సంబంధించి ములుగు జిల్లా రామప్ప పంప్ హౌస్ మరియు పాఖాల చెరువులోకి వచ్చే పైప్ లైన్ పగలడంతో పగిలిన ప్రదేశానికి నర్సంపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కన్వీనర్ తక్కళ్లపల్లి రవీందర్ రావు ఆధ్వర్యంలో నీటిపారుదల శాఖ అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు, ఆయకట్టు రైతు ప్రతినిధుల బృందం వెళ్లి పరిశీలించారు. ఈ సందర్భంగా పాకాల డిఈ రమేష్, కన్వీనర్ రవీందర్ రావు మీడియాతో మాట్లాడుతూ సరస్సులో ఇరవై రెండు ఫీటల నీరు ఉందని, మోటార్లు నడిస్తేనే పూర్తి ఆయకట్టులో పంటలు పండటానికి వీలు ఉంటుందని, తొందరలో మోటార్లు నడిపించాలని కోరారు. ఇక్కడ ప్రత్యక్షంగా పరిశీలించిన పూర్తి సమాచారాన్ని ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్తామని తెలిపారు.
ఇక మన చేతిలో ఏం లేదు కదా. కాబట్టి ఐదు వేల ఎకరాల తప్పనిసరిగా వాటర్ ఇవ్వడం పూర్తి స్థాయిలో.
యాక్చువల్గా తమరికి తెలుసు, ఆల్రెడీ గౌరవనీయులు శాసనసభ్యులు మాధవరెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు రైతు ప్రతినిధులు, ప్రజాప్రతినిధులు, నీటిపారుదల శాఖ అధికారులు మరియు ఇక్కడ ఈ దేవాదుల పంపింగ్ నుండి మెయింటైన్ చేస్తున్న ఇంజనీరింగ్ అధికారులు అందరం కలిసి కూడా రావడం జరిగింది. పంప్ హౌస్లో మోటార్ కెపాసిటీ చూసాం. అక్కడ నుండి ఏదైతే ఈ త్రీ పాయింట్ ఫైవ్ ఈ పైప్ లైన్ వద్ద డ్యామేజ్ ఉందో ఆ డ్యామేజ్ వద్ద కూడా బై వాక్ సార్ మీడియా మిత్రులు కూడా ఇక్కడికి రావడానికి కిలోమీటర్న్నర అందరం కూడా రైతులందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. దానిలో కూడా వెళ్ళి అది దూరం చూడడం కూడా జరిగింది. అందులో లోపల వెల్డింగ్ ఆల్రెడీ ఆ వర్కర్స్ పనిచేయడం జరుగుతూ ఉంది. వాళ్ళను మేము అడిగిన క్రమంలో ఇప్పటికి మాకు మూడు రోజులు అవుతుంది సార్, మేము రేపటి వరకు కంప్లీట్ చేయొచ్చు అని ఆశిస్తూ ఉన్నాం. ఒకవేళ ఇఫ్ ఇంకేదైనా తేడా వస్తే చేసిన దాంట్లో కింద కూడా ఈ మూడు నాలుగు ఫీట్ల వాటర్ కింద ఇంకా ఉంది, తోడేసినా కూడా ఉంది. ఇక్కడ కనుక వెల్డింగ్ మళ్ళీ పెట్టాలంటే అవసరమైతే ఆ కింద నీళ్ళు కూడా మేము తోడాల్సిన అవసరం ఉంటుందని చెప్పి వారు అంటా ఉన్నారు. కాకపోతే డీ గారు ఏంటంటే ఆ కిందిది అవసరం రాకపోవచ్చు, ఈ పై వరకు ఉన్న దానికి వరకే రేపటి వరకు అయిపోతుంది వారు చెప్పడం జరిగింది. మీ ముందు అంటే ఏ లెక్కన చూసినా కూడా ఇదంతా కూడా మీరు చూడండి అక్కడ దయచేసి ఒకసారి అటు చూస్తే అదంతా కూడా వాళ్ళు ఎంత అరకులుగా చేసిండ్రో వాస్తవం కూడా సాహసోపేతం లోపలికి పోవడం కూడా చేయడం కూడా ఆ దాన్ని కంప్లీట్ చేయాలంటే కూడా మినిమం ఫోర్ డేస్ అనేది ఈ పనికే మూడు రెండు రోజులు పడుతుందని ఇక్కడ క్లియర్గా ఉంది. ఇంకో రోజు అడిషనల్ కూడా పట్టొచ్చు అని అంటున్నారు. మొత్తం మీద వాళ్ళు నాలుగు నుంచి ఐదు రోజులలో మేము మోటార్లు ఆన్ చేస్తామని వారు చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇక్కడ పరిస్థితి చూస్తే ఏదైతే ఇరవై ఐదు రోజుల కిందనే మోటార్లు ఆన్ చేసి నీళ్ళు ఇస్తామని చెప్పిన ఆ డిపార్ట్మెంట్ అధికారులు ఇప్పటి వరకు ఇవ్వకపోగా ఇప్పుడు చూస్తే కూడా ఇంత మేరకు ఆ పరిస్థితి ఉంది. అంటే ఈ వాటర్ ద్వారా ఈ పంపుల ద్వారా వచ్చే నీటితోటే మేము పూర్తి ఆయకట్టుకు ఇస్తామని చెప్పి ఆ రోజు నీటిపారుదల శాఖ అధికారులు, తర్వాత ఈ దేవాదుల పర్యవేక్షణ చేస్తున్న చీఫ్ ఇంజనీర్ విజయభాస్కర్ సార్ కూడా గౌరవ శాసనసభ్యుడికి ఒకటికి పది మార్లు మాట్లాడితేనే, వారు మాట్లాడిన మీద నిర్దిష్టమైన హామీ ఇస్తేనే ఈ అధికారుల పర్యవేక్షణ, అధికారుల సూచన మేరకే మనం తైబందిని పూర్తిగా ప్రకటించాం. ఈలోగా నార్మల్లోకి రైతులు కూడా వెళ్ళడం కూడా జరిగింది. కానీ పరిస్థితి చూస్తే ఏంటంటే ఇప్పుడు గౌరవ పాకాల డి గారు చెప్పారు, వన్ పాయింట్ సెవెన్ టీఎఫ్సీల వాటరే ఉంది. అందులో క్యారోవర్ సిస్టమ్ ప్రకారం పోతే థర్టీ ఫీట్స్ థర్టీ ఎంసెఫ్టీ తీసేస్తే వన్ పాయింట్ టూ ఫైవ్ వరకే వాడుకోవడానికి అవసరం ఉందంటే ఇంకా అదనంగా one point two five water ఈ పైపుల ద్వారానే రావాలి.
నువ్వు అడుక్కొని పోతానంటే ఇక పోతలేవు, అడుక్కొని పోలేదా?
అంటే ఇప్పుడున్న వాటర్ ఫిఫ్టీ పర్సెంట్ కూడా సరిపోతుంది అన్నది వాళ్ళ వాళ్ళ లెక్కలు, వాళ్ళు చెప్పింది దాన్ని బట్టి మనకు అర్థం అవుతుంది.
మళ్ళీసారి చేస్తాను.
ఇంకా వన్ పాయింట్ టూ ఫైవ్ గౌరవ దేవాదుల డి గారు కూడా చెప్పారు, ఏది నలభై రోజులు మూడు వందల క్యూసెక్ల నీరు రోజు కనుక పోస్తే మేము one point two five water lift చేయడానికి వీలు ఉంటుంది. అది కూడా బీయింగ్ ఇంటెక్ వెళ్ళు తుపాకులగూడ నుంచి బీంగాన్పూర్లో, బీంగాన్పూర్ నుంచి రామప్పలో, రామప్ప నుండి వాడుకోవడానికి. ఎందుకంటే ఎక్కడైతే పంప్ హౌస్ ఉందో రామప్పలో, ఆ రామప్ప చెరువు కాడ ఇరవై ఫీట్ల పైకున్న వాటర్ మాత్రమే ఆ గ్రావిటీ మీద ఈ పంప్ హౌస్కు నీళ్ళు వస్తాయి. అంటే ఇరవై ఫీట్ల కనుక తక్కువతే అక్కడ చుక్క నీరు కూడా ఈ పంప్ హౌస్ మోటార్ల కాడికి నీళ్లు రావు. మనం చూసాం ఇప్పుడు. అంటే ఆ పైకి వచ్చేది ఇప్పుడు ఇలా ఇరవై ఐదు ఫీట్లే ఉన్నాయి. వారు అనేది ఏంటంటే ఈ మోటార్ కనుక చక్కగా నడిస్తే వారం పది రోజుల్లో ఆ లెవెల్ పోతుంది. అంటే ఇవన్నీ కూడా ఎట్లున్నదంటే ఇది మానవ ఆ మానవులు మాట్లాడుకున్న కన్నా యంత్రాల మీద ఆధారంతో ఈ వ్యవస్థ కనబడతా ఉంది, మీరు చూస్తూ ఉన్నారు. కాబట్టి మేమందరం ఇదంతా కూడా ప్రత్యక్షంగా చూసాం, రైతు ప్రతినిధులు అందరం కూడా. ఎక్కడ పాకాల కింద ఏ రైతాంగం మీద ఎవరికి కోపం లేదు. కానీ రేపు సాగులోకి వెళ్ళాక పొట్ట దశలోకి లేకపోతే ఇంకా సగం ఆ పనిలోకి వెళ్ళిన తర్వాత భారీ ఎత్తున నష్టం జరిగితే దీనికి ఎవరం బాధ్యులం అవుతాం? ఆ రోజు పడే గోస ఎక్కువ ఉంటుంది. కానీ ఒక తాపత్రయంతో అధికారుల మాటల మీద నమ్మకం లేకనే గౌరవ శాసనసభ్యుడు ప్రత్యక్షంగా మీరు వెళ్ళి చూసిరండి అని చెప్పి పంపడం జరిగింది. ఇదంతా కూడా మేమంతా కూడా కాంగ్రెస్ పార్టీతో పాటు రైతాంగ ప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు అందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది, చూసాం. ఇదే రిపోర్టు మీరు అధికారులు చెప్పారు. మేము కూడా గౌరవ శాసనసభ్యుడు గారికి ఇదంతా కూడా చెప్పడం జరుగుతుంది. తదుపరి నిర్ణయాన్ని వారికే వారికి నీటిపారుదల శాఖ అధికారికే వదిలేయడం జరుగుతుంది.